రాసిన రెండవ పత్రిక
పేతురు రాసిన రెండవ పత్రిక
రెండవ అధ్యాయము
అధ్యాయము
ఇరవైవ వచనం నుండి
ఇరవయో వచనం నుండి మూడో అధ్యాయము ఏడవ వచనం వరకు.
మూడవ అధ్యాయము ఏడవ వచనం వరకు. వారు ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు విషయమైన అనుభవ జ్ఞానము చేత
వారు ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు విషయమైన అనుభవ జ్ఞానం చేత
ఈ లోక మాలిన్యములను
ఈ లోక మాలిన్యములను తప్పించుకున్న తర్వాత మరలా వాటిలో చిక్కుపడి
తప్పించుకునిన తరువాత మరలా వాటిలో చిక్కుబడి వాటి చేత జయింపబడిన యెడల
వాటి చేత జయింపబడిన
వారి కడవరి స్థితి
వారి కడవరి
మొదటి స్థితి కంటే
మొదటి స్థితి కంటే
మరీ చెడ్డదగును.
మరీ చెడ్డదగును.
వారు నీతి మార్గమును
నీతి మార్గమును
అనుభవపూర్వకముగా తెలుసుకుని
అనుభవపూర్వకముగా తెలుసుకుని
తమకు అప్పగింపబడిన
తమకు అప్పగింపబడిన
పరిశుద్ధమైన ఆజ్ఞ నుండి తొలగిపోవుట కంటే
పరిశుద్ధమైన ఆజ్ఞను తొలగిపోతే
తొలగిపోవుట కంటే
తొలగిపోవుట కంటే
ఆ మార్గము
ఆ మార్గము
అనుభవపూర్వకముగా
అనుభవపూర్వకంగా
తెలియకయుండుటయే
తెలియకుండుటయే వారికి మేలు.
వారికి మేలు. కుక్క తన వాంతి తిరిగినట్టును
కుక్క తన వాంతి తిరిగినట్టు కడుగబడిన పంది
కడుగబడిన పంది దురదలో దొర్లుటకు
దురదలో దొర్లుటకు మళ్ళినట్టును
మళ్ళినట్టును అను నిజమైన సామెత చొప్పున
అను నిజమైన సామెత చొప్పున
వారికి వీరికి సంభవించెను.
వీరికి సంభవించెను.
రెండవ పేతురు మూడవ అధ్యాయము.
రెండవ పేతురు మూడవ అధ్యాయము.
ప్రియులారా, ఈ రెండవ పత్రిక
ప్రియులారా, ఈ రెండవ పత్రిక
మీకిప్పుడు వ్రాయుచున్నాను.
మీకు ఇప్పుడు రాయిచున్నాను.
పరిశుద్ధ ప్రవక్తల చేత పూర్వమందు పలుకబడిన
ప్రవక్తల చేత పూర్వమందు పలుకబడిన మాటలను
మాటలను ప్రభువైన రక్షకుడు
ప్రభువైన రక్షకుడు మీ అపోస్తుల ద్వారా
మీ అపోస్తుల ద్వారా ఇచ్చిన ఆజ్ఞను
ఇచ్చిన ఆజ్ఞను
మీరు జ్ఞాపకము చేసుకొనవలెనను
మీరు జ్ఞాపకం చేసుకునవలెనను విషయమును
విషయమును మీకు జ్ఞాపకము చేసి
మీకు జ్ఞాపకం చేసి
నిర్మలమైన
నిర్మలమైన
మీ మనస్సులను రేపుచున్నాను.
మీ మనసులను
అంత్య దినములలో
అంత్యదినములలో
అపహాసకులు
అపహాసకులు
అపహసించుచు వచ్చి
అపహసించుచు వచ్చి
తమ స్వకీయ దురాశల చొప్పున
తమ స్వకీయ దురాశల చొప్పున నడుచుకొనుచు
నడుచుకొనుచు ఆయన రాకడను గూర్చిన వాగ్దానమేమాయెను?
ఆయన రాకడను గూర్చిన వాగ్దానమేమో
ఏమాయెను?
పితరులు నిద్రించినది
పితరులు నిద్రించినది
పితరులు నిద్రించినది మొదలుకొని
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 సమస్తమును
సమస్తము
సమస్తము
సృష్టి ఆరంభముననున్నట్టే
సృష్టి ఆరంభమున ఉన్నట్టే
సృష్టి
నిలిచియున్నది నిలిచియున్నదే అని చెప్పుదురని మొదట మీరు తెలుసుకొనవలెను.
నిలిచి ఉన్నది నిలిచి ఉన్నది అని చెప్పుదురని మొదట మీరు తెలుసుకునేవారు.
ఎలయనగా పూర్వము నుండి
ఏమనగా పూర్వం నుండి
ఆకాశముండెననియు
ఆకాశం ఉండినని, నీళ్ళలో నుండి నీళ్ళ వలనను సమకూర్చబడిన భూమియు
నీళ్లలో నుండియు నీళ్ల వలనను సమకూర్చబడిన భూమియు దేవుని వాక్యము వలన కలిగెననియు
దేవుని వాక్యము వలన కలిగెనని
వారు బుద్ధిపూర్వకముగా
వారు బుద్ధి పూర్వకముగా మరతురు.
మరతురు. ఆ నీళ్ల వలన
ఆ నీళ్ళ వలన అప్పుడున్న లోకము
అప్పుడున్న లోకము నీటి వరదలో మునిగి నశించెను.
నీటి వరదలో మునిగి నశించెను.
అయితే ఇప్పుడున్న
అయితే ఇప్పుడు
ఇప్పుడున్న ఆకాశమును
ఆకాశమును భూమియు
భూమియు
భూమియు భక్తిహీనుల తీర్పులు
భక్తిహీనుల తీర్పును నాశనమును జరుగు దినము వరకు
నాశనం జరుగు దినం వరకు
అగ్ని కొరకు
అగ్ని కొరకు
నిలువ చేయబడినవై
నిలువ చేయబడినవై
అదే వాక్యము వలన
అదే వాక్యం వల్ల
భద్రము చేయబడి ఉన్నవి.
భద్రం చేయబడి ఉన్నవి.